Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా చెట్టు గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త పూతకి, కొత్త చిగురికి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం టమాటా స్టాక్ చూసుకుంటే ఈరోజు ఒక లక్ష ముప్పై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh thirty five thousand boxes Ananthapuram tomato stock. నిన్న అనంతపురం మార్కెట్లో ఐదు వందల అరవై రూపాయలు సూపర్ టాప్ అయితే పడింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో అన్ని మండీలు కలిపి చూసుకుంటే మార్కెట్ మొత్తానికి ఒక పది శాతం వరకు స్టాక్ అయితే తగ్గింది. నిన్న మదనపల్లి మార్కెట్లో పదకొండు వందలు, వెయ్యి యాభై ఇవన్నీ సూపర్ టాప్లు. యావరేజ్ మదనపల్లి మార్కెట్లో నాకు మంచి క్వాలిటీలు ఉంటే ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే మంచి నెంబర్ వన్ క్వాలిటీలు అయితే పడ్డాయి. ఇక ఈ రెండు మార్కెట్లో ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.